తాజాగా నాటో జనరల్ సెక్రటరీ భారత్కు వార్నింగ్ ఇస్తున్నాడు. రష్యాతో వ్యాపారం ఆపండి, లేకపోతే ఆంక్షలు విధిస్తాం. కేవలం భారత్కి మాత్రమే కాదు, భారత్, చైనా, బ్రెజిల్. తాజాగా బ్రిక్స్ సమిట్ జరిగినప్పుడు డొనాల్డ్ trump కూడా ఇలాంటి స్వరమే వినిపించారు. ఇంకా తీవ్రంగా తన యొక్క హెచ్చరికను జారీ చేశారు. బ్రిక్స్ దేశాలపైన ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ విధిస్తాం అని చెప్పి trump మాట్లాడారు. ఇప్పుడు తాజాగా NATO chief, NATO general secretary Mark Rutte అలాంటి టోన్తోనే మరోసారి మాట్లాడడం జరిగింది. అయితే ఈ trump బెదిరింపులు కానీ లేకపోతే నాటో ఈ మార్క్ రట్ బెదిరింపులకి భారత్ భయపడాల్సినటువంటి అవసరం ఉందా? ఎలా తీసుకోవాలి ఈ యొక్క కామెంట్స్ని? లేదా putin కి మీరు ఫోన్ చేయండి, శాంతి చర్చలకు సిద్ధం కమ్మనండి అని putin కి చెప్పండి, లేకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నా. ఈ అంశం మీద కాస్త బ్రీఫ్గా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు రిటైర్డ్ కల్నల్ వివి రావు గారు.
నమస్తే.
రావు గారు నమస్తే.
నమస్తే.
ఇది గతంలో మనం బ్రిక్స్ సమిట్ జరిగినప్పుడు కూడా trump అగ్గి మీద గుగ్గులం అయిపోయాడు. మేము బ్రిక్స్ దేశాల మీద ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ వేస్తాం, కాసుకోండి అని చెప్పి. ఇప్పుడు తాజాగా నాటో చీఫ్ మాట్లాడుతున్నాడు. ఏంటి ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక జియో పొలిటికల్ వార్ జరుగుతోంది, అందులో భాగంగా మనం తప్పనిసరిగా మనం భాగం కావాల్సిందే, తప్పించుకోవడానికి లేదు. ఎలా చూడాలి ఈ కామెంట్స్ని? సీరియస్గా తీసుకోవాలా లేకపోతే ఇగ్నోర్ చేయాలా?
ఇందులో ఫస్ట్ మనం డొనాల్డ్ trump గారి పర్సనాలిటీ మీద వెళ్దామండి. ఆయనకి రెండు ఉద్దేశాలు మెయిన్. ఒకటి మేక్ america గ్రేట్ అగైన్, రెండోది ఏంటంటే ఆయనకి పర్సనల్గా నోబెల్ పీస్ ప్రైజ్ కావాలి.
అవును, కరెక్ట్.
ఆ నోబెల్ పీస్ ప్రైజ్లో ప్రయత్నం కింద ఒకటి ఇరాన్ ఇజ్రాయెల్ వార్ని కంట్రోల్ చేయగలిగారు లాస్ట్. ఇప్పుడు ప్రస్తుతానికి శాంతి అయితే ఉంది. అలాగే హమాస్ ఇజ్రాయెల్ మధ్యన ట్రై చేస్తున్నారు, ఎంతవరకు సక్సెస్ అవుతారన్నది చూద్దామండి.
ఫిఫ్టీ డేస్ డెడ్ లైన్ పెట్టారుగా.
డెడ్ లైన్ పెట్టారు. సో బేసికలీ అది కొంచెం వరకు కంట్రోల్లోకి వస్తుంది అనుకుంటున్నాను. కానీ ఒక్కటే వాళ్ళకి కంట్రోల్లో రాంది, సూపర్ పవర్ ఇన్వాల్వ్ అయింది, రష్యా యూక్రెయిన్ వార్. అందులో యూక్రెయిన్ కూడా తగ్గట్లేదు, ఆయన గవర్నమెంట్ ఎక్స్టెన్షన్లో ఉంది, జెలెన్స్కీ గవర్నమెంట్. ఈరోజు నిన్న ప్రధానమంత్రి రిజైన్ చేసినట్టు వింటున్నాం, కానీ ఆయన తగ్గట్లేదు. ఆయన ఎందుకు తగ్గట్లేదంటే నాటో బ్యాకింగ్ ఉంది. నాటో అంటే మెయిన్లీ యూరోప్ బ్యాకింగ్ ఉంది. ఎందుకంటే వాళ్ళకి భయం, రష్యా ఎప్పుడైనా ఫ్యూచర్లో యూరోప్ని ఆక్యుపై చేస్తుందా అన్న భయం. దీనికి బ్యాకింగ్ కింద america ఉంది. america ఇంట్రెస్ట్ ఏంటంటే వాళ్ళ వెపనరీ ఇవన్నీ సేల్, మ్యానుఫ్యాక్చర్, తర్వాత డిప్లాయ్మెంట్, ఓల్డ్ స్టాక్స్ అన్నీ డిప్లీట్ అవుతాయి, వాళ్ళ న్యూ స్టాక్స్ వస్తాయి, america ఇంట్రెస్ట్. దీనికి యూరోపియన్ యూనియన్ చాలా వరకు పేమెంట్ కూడా చేయడానికి తయారుగా ఉంది. ఫ్రాన్స్ అయితే ఎప్పుడు ఇండిపెండెంట్ పాలసీ తీసుకుంటూ ఉంటుంది, even while with in NATO ఉన్నా కానీ ఇండిపెండెంట్. వాళ్ళు కూడా బడ్జెట్ trump గారు డిఫైన్ చేసినట్టు five percent of their G D P ఈ సంవత్సరమే చేయడం మొదలుపెట్టారు. మేజర్ దేశాలు జర్మనీ, ఫ్రాన్స్, యూకే ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్లోకి వచ్చేసినాయి. యావరేజ్ వాళ్ళది త్రీ పాయింట్ ఫైవ్. ఇదంతా ఈ మనీ అంతా యూక్రెయిన్లో డంప్ చేస్తున్నారు. దానివల్ల రష్యా మేజర్ అచీవ్మెంట్ చేయలేకపోతుంది వాళ్ళ వాళ్ళు వాళ్ళు మేజర్ అచీవ్మెంట్ చేసే అంటే అగ్రిమెంట్కి వచ్చేస్తే, అంటే ఇప్పుడు డొనాస్క్, లుహాన్స్క్, జపోరిషియా, క్రిమియా ఇవి రష్యాకి ఇచ్చేస్తానంటే రష్యాకి ఏం ప్రాబ్లం లేదు, ఇప్పుడు వార్ ఆగిపోతుంది.
అవును.
అలాగా వార్ ఆగకుండా నాటోలోకి యూక్రెయిన్ని తీసుకుందామని చెప్పి ఈ విధంగా చేయడం వల్ల రష్యా ఆగట్లేదు, అక్కడ గొడవ అయింది.
అక్కడే మొదలైంది కదా గొడవ.
సో దీనివల్ల మల్టీపర్పస్ ఓటమో రష్యాని ఎలాగైనా సరే ఫినిష్ ఆఫ్ చేసేయాలని ఎప్పుడో ఎయిటీస్ నుంచి అనుకుంటున్న వాళ్ళ aim, group study groups thinking ఇవన్నీ మ్యాచ్ అవుతున్నాయి. అలాగే వాళ్ళకి వెపన్ సేల్స్, కొత్త టెక్నాలజీ, ఎందుకంటే కొన్ని రెడార్స్ ఇవన్నీ కొత్త రెడార్స్ వచ్చినాయి, మిసైల్స్ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అయినాయి. ఈ ఓల్డ్ స్టాక్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఫినిష్ చేయడానికి ఇది ఐడియల్ ప్లేస్. ఆ విధంగానే బ్రిక్స్ ఒకటి ఉంది. బ్రిక్స్ ఫైనాన్షియల్గా దెబ్బతినే దెబ్బతీయగలిగే పరిస్థితిలో ఉంది america. ఎందుకంటే బ్రిక్స్ కరెన్సీ ఆల్రెడీ కన్సెప్చువలైజ్ అయిపోయింది. రెస్పెక్టివ్ కంట్రీస్లోనే మ్యానుఫ్యాక్చర్ అయ్యే విధంగా, బట్ బ్రిక్స్ కంట్రీస్లో చెల్లుబాటు అయ్యే విధంగా ఈ కరెన్సీని తయారు చేస్తున్నారు. అంటే ఇందులో ఫ్లెక్సిబిలిటీ ఉంది, రిజిడిటీ కూడా యాడిక్వేటీస్
సో బ్రిక్స్ కరెన్సీకి వాల్యూ పెరిగితే డాలర్ వాల్యూ డాలర్ వాల్యూ తగ్గిపోతుంది.
పెరిగితే విపరీతంగా పడిపోతుంది. ఎందుకంటే బ్రిక్స్ కర పాపులేషన్ బేసికలీ India, చైనా కలుపుకుంటేనే సగం పాపులేషన్ అయిపోయింది. ఇంకా బ్రెజిల్, సౌత్ ఆఫ్రికా, రష్యా చూసుకోండి. సో అంటే ఏంటంటే fifty percent of the world population BRICS currency వాడుతుంది. దాంతోపాటు india ఇంకా సైలెంట్గా ఫైనాన్షియల్ వరల్డ్లో ఇంకా అంత మిలిటరీలో చేసినంత, ఆప్ సింధుల్లో చేసినంత ఇంకా చూపించలేకపోతుంది. కానీ one of our greatest achievements ఏంటంటే యూపీఐ పేమెంట్స్. ఆ యూపీఐ పేమెంట్స్ కూడా చాలా కంట్రీస్ అడాప్ట్ చేయడం మొదలు పెడుతున్నాయి.
అవును,
Already eight countries rupee payment కూడా యాక్సెప్ట్ చేస్తుంది.
అది ఈ ప్రభుత్వానికి సక్సెస్ ఇవ్వాల్సింది, క్రెడిట్ ఇవ్వాల్సింది.
సో సో ఇండియన్ ఈ ఫుల్ క్రెడిట్ ఇవ్వాలి. యూపీఐ పేమెంట్ ఎప్పటి నుంచో ఉంది, కానీ ఇది అంత ఏ కంట్రీ కూడా సక్సెస్ఫుల్ ఇంత చేసింది లేదు. మైక్రో పేమెంట్స్ నుంచి మేజర్ పేమెంట్స్ టూ ల్యాక్ వరకు మీరు ఇన్స్టెంట్ పేమెంట్ ఏమీ లేకుండా చేయొచ్చు.
That credit should go to Modi సర్కార్, present government.
Credit the present the present government, incoming government.
అయితే ఇప్పుడు మోదీ గారు ఇలాంటి ఛాలెంజెస్ని చాలా ఫేస్ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఇది తీవ్రమైంది వాస్తవానికి.
అవును
రెండు వార్స్ జరుగుతున్నాయి, రష్యా ఉక్రెయిన్ వారు. అందరూ అనుకున్నది ఏంటంటే trump రాగానే యుద్ధం ఆగిపోతుంది అనుకున్నారు.
అవును అవును
అతను కూడా అదే అనుకున్నాడు, నేను చెప్తే నేను ఒక మాట చెప్తే putin ఆపేస్తాడు యుద్ధం అనుకున్నాడు. putin వెనక్కి తగ్గట్లేదు, ఇటు జెలెన్స్కీ కూడా వెనక్కి తగ్గట్లేదు.
అవునండి.
సో అది అతనికి ఎక్కడో ఈగో హట్ అయింది. సో దాంట్లో భాగంగానే ఇవన్నీ కూడా మీకు టారిఫ్లు వేస్తాం, మేము చెప్తున్నాడు వింటారా లేదా అని చెప్పి trump ఇరిటేట్ అవుతున్నాడు, ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు. సో ఇప్పుడు మనం దీన్ని ఇగ్నోర్ చేయాలా, లేకపోతే అడ్రస్ చేయాలా, ఒక స్ట్రాటజిక్ సైలెన్స్ మెయింటైన్ చేయాలా, ఎలా ఏం చేయాలి ఈ విషయంలో?
మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలండి.
NATO main head America, Europe main భాగం. ఈ రెండిట్లోనూ మధ్యలో ఒక ఇదేంటిది గ్యాప్ వచ్చింది. ఈ బిజినెస్ ఎప్పుడైతే ప్రయారిటీలోకి వచ్చిందో నాటో should pay, అంటే మెంబర్ కంట్రీ should pay అని చెప్పి trump గారు అంటున్నారు. ఇది ఇప్పుడు వరకు అంత ఉండేది కాదు. america బ్లైండ్లీ పే చేసేసేది. The last Democratic government two hundred and billion ten billion dollars పైన యూక్రెయిన్లో పంప్ చేసింది ఫండింగ్.
ఫండింగ్.
ఈయన ఒప్పుకోవట్లేదు, యూరోపియన్ యూనియన్ని చేయమంటున్నారు.
అప్పులు పెరిగిపోయినాయి.
అప్పులు పెరిగిపోయి దానివల్ల ఏంటంటే యూరోపియన్ యూనియన్ బ్యాకప్ చేస్తుంది. trump గారు రష్యాకి దోహదం చేస్తూ ఈ ఏరియాస్ నువ్వు ఉంచేసుకో, ఈస్టర్న్ యూక్రెయిన్ పీస్ ఒప్పందం చేసుకుందామంటే ఈ యూరోపియన్ దేశాలు మాత్రం ఒప్పుకోవట్లేదు. అంటే ఏంటంటే నాటో అన్నది సింగిల్ పాయింట్లో లేదు, ఫోకస్డ్గా లేదు. america ఒక ఒపీనియన్లో ఉంది, యూరప్ ఒక ఒపీనియన్లో ఉంది. ఇది రష్యాకి సరిపోవట్లేదు. అందుకనే చర్చలకి టర్కీలో పెట్టినప్పుడు putin గారు ముందర డిమాండ్స్, త్రీ డిమాండ్స్ చాలా క్లియర్గా రేజ్ చేశారు. అందులో అన్ని నిజంగా చూస్తే నిజంగా అన్ని ప్రపంచ దేశాలు అంటే మానవ ఏ మానవుడైనా సరే నిజంగా వాటిని ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే ఆయన అన్నది ఏంటంటే రష్యన్ స్పీకింగ్ ఏరియాస్ నా దగ్గర ఉంచేయండి, ఏరియాస్ ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకి రూల్లో ఉన్నాయి. రెండవది నాటోలో జాయిన్ అవ్వద్దు,
అది చాలా గట్టిగా చెప్తున్నారు.
నాకు బ్లాక్ సీ యాక్సెస్ ఇవ్వండి.
ఈ మూడు.
ఇంక ఇంతకంటే నేను అనుకోవడం అంటే it is a genuine requirement Russia అటువంటి దేశానికి.
okay.
అటువంటిది వీళ్ళు ఇచ్చేసి ఒకవేళ ఏదైనా వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటే, అంటే ఈ రష్యన్ స్పీకింగ్ ఏరియాస్ ఇవ్వడంలో ప్రాబ్లం ఉంటే ఫ్యూచర్కి వదిలేయాలండి. ఫ్యూచర్ కంట్రీస్ మారుతున్నాయి. ఇప్పుడు వరకు నేషన్ స్టేట్స్ హండ్రెడ్ ఇయర్స్ నడిచినాయి, ఇంకెన్ని ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ నేషన్ స్టేట్స్ కాన్సెప్ట్ పోతుంది మెల్లగా, ఇప్పుడు బ్లర్ అయిపోతున్నాయి. యూరోపియన్ యూనియన్ అట్టు మన సార్క్ నిజంగా ఒక పాకిస్తాన్ అడ్డంకి తప్పితే కానీ, పాకిస్తాన్ లేకపోతే షేక్ హసీనా గారి గవర్నమెంట్ టైంలో బంగ్లాదేశ్తో పాటు మనం ఒక యూరోపియన్ యూనియన్ లాగా common and borders, open borders, Nepal law borders లాగా అయిపోయింది మనది. సో ఆ కాన్సెప్ట్స్ వస్తున్నాయండి. అలాగే మనకి సౌత్ ఈస్ట్ ఏషియాలో కూడా ఆ కాన్సెప్ట్ వస్తుంది, వియత్నాం వీటిల్లో. సో ఇది ఏంటంటే మారుతూ ఉంటుంది, ఫ్యూచర్కి వదిలేయాలండి. వాళ్ళు వదలకుండా European Union hell bent upon supporting Ukraine. america కి నిజంగా అంత ఇంట్రెస్ట్ లేదు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏంటంటే వెపన్.
కానీ ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్గా చేసినటువంటి కామెంట్స్ కోర్స్ trump చేయలేదు, ఇతను NATO NATO general secretary చేశాడు.
NATO general secretary
మేము ఆయుధాల్ని, ఫండింగ్ని ఏమి కావాలంటే అది ఉక్రెయిన్కి మేము సప్లై చేస్తాం, ఫిఫ్టీ డేస్ మేము పుతిన్కి టైం ఇస్తున్నాం, ఈ ఫిఫ్టీ డేస్లో కనుక putin శాంతి చర్చలకు సిద్ధం కాకపోతే ఇక చూసుకోండి అన్నట్టుగా పుతిన్కి వార్నింగ్ ఇస్తున్నాడు. ఈ ఫిఫ్టీ డేస్లో putin ఏమైనా ఒక అడుగు ఒక మెట్టు దిగుతాడా, లేకపోతే నిజంగానే వీళ్ళు అనుకున్నట్టుగానే జెలెన్స్కీకి ఉక్రెయిన్కి ఆయుధాలు కానీ ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ చేస్తారా, లేకపోతే కేవలం ఒక బెదిరింపు మాత్రమేనా? అండ్ ఈ కంట్రీస్ని రిక్వైర్ చేస్తున్నాడు, if you are the prime minister of India, if you are the president of China, టాక్ టు putin అని చెప్పి మనల్ని ఉద్దేశించి మాట్లాడుతున్నారు. మీరు నచ్చ చెప్పండి ఆ దేశానికి, లేకపోతే మీ మీద కూడా ఆంక్షలు విధిస్తామని చెప్తున్నారు.
అది ఆ విధంగా మనం చూడక్కర్లేదండి. రష్యా నుంచి మన ఆయిల్ చాలా చీప్ రేట్లో కొంటున్నాం.
కరెక్ట్.
అదేంటంటే మన ఎకానమీ స్ట్రెంగ్తన్ అవుతుంది దానివల్ల. ఎందుకంటే మనకి మెయిన్ ఫారిన్ పేమెంట్ ఎక్స్చేంజ్ అంతా, ఎక్స్చేంజ్ పేమెంట్ అంతా యాక్చువల్లీ ఆయిల్ కోసం ఖర్చు పెడతాం మెయిన్గా. అదేంటంటే రష్యా వాడు రూపీస్ కూడా యాక్సెప్ట్ చేయడానికి తయారుగా ఉన్నాడు. ప్లస్ బ్రిక్స్ కరెన్సీ వస్తే ఇంకా అసలు గొడవే లేదు. అది మెయిన్ ప్రాబ్లం america కి.
బ్రిక్స్ కరెన్సీ మనం మాట్లాడుకుంటున్నాం కదా, బ్రిక్స్ కరెన్సీ ఆచరణలోకి వస్తుందా, టైం పడుతుందా, ఏంటి what is the possibility? ఏంటి అసలు ఎప్పట్లో ఎప్పట్లో
వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇంకొక వన్ ఇయర్లో వస్తుందండి.
వన్ ఇయర్లో వస్తుంది?
ఎప్పుడైతే america లో టోకెన్స్ ఉన్నాయి చూసారా, బిట్ కాయిన్ ఇవన్నీ, ఆ క్రిప్టో కరెన్సీ, వీటిని పైకి తీసుకురావాలని చూస్తున్నారు.
క్రిప్టో.
నేషనల్ రిజర్వ్ క్రియేట్ చేయాలని వాళ్ళు చూస్తున్నారు. పాకిస్తాన్ కూడా వాళ్ళని ఫాలో అయ్యి ఒక నేషనల్ రిజర్వ్ క్రియేట్ చేయాలని చూస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఈ hundred billion dollar national currency reserve create చేస్తారో అప్పుడు డాలర్ ఇంపార్టెన్స్ తగ్గడం మొదలు పెడుతుంది. ఎందుకంటే ఈ ట్రాన్సాక్షన్స్లో, బిట్ కాయిన్ ట్రాన్సాక్షన్లో పబ్లిక్కి ట్రాన్స్పరెన్సీ లేదు. అది దీనివల్ల గవర్నమెంట్కి కూడా చాలా ఉపయోగం. సైలెంట్గా యూక్రెయిన్కి ఒక హండ్రెడ్ బిలియన్ ట్రాన్స్ఫర్ చేయాలంటే ట్రాన్స్ఫర్ చేసేయగలుగుతారు. సో దానివల్ల ఏంటంటే బ్రిక్స్ కరెన్సీ పైకి వస్తుంది.
ఓకే.
తర్వాత ఇంకోటి ఏంటంటే యూరోపియన్ యూనియన్ కూడా నిన్న almost ten percent electric vehicles మీద క్యాష్ బ్యాక్ ఇస్తున్నారు కస్టమర్కి.
ఓకే.
దానివల్ల ఏంటంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ విపరీతంగా పెరిగిపోతాయి. అట్లీస్ట్ ప్యాసింజర్ కార్స్ పెరిగిపోతాయి, ట్రక్స్ పెరగకపోయినా కానీ. దీనివల్ల ప్లస్ రైల్వేస్ అంతా ఎలక్ట్రిఫై అయిపోయింది ప్రపంచం అంతా దాదాపు. దీనివల్ల ఏంటంటే ఆయిల్ వాల్యూ పెరిగి తగ్గిపోతుంది. సో ఆ పెట్రో డాలర్ అన్న దాని మీద చాలా తగ్గిపోతుంది. సో దీనివల్ల డాలర్ వాల్యూ తగ్గిపోవడం తప్పనిసరి. ఆల్రెడీ ఎయిటీ సెవెన్ వరకు వెళ్ళింది, ఎయిటీ ఫోర్కి మళ్ళీ దిగిందండి మనది మన ఎక్స్చేంజ్ రేట్లో. సో దీనివల్ల ఏంటంటే బ్రిక్స్ కరెన్సీ ఎప్పుడైతే ప్రొమల్గేషన్లోకి వచ్చిందో ప్రెషర్ వస్తుంది.
ఇంట్రడ్యూస్ అయితే
ఎస్, మన దగ్గర టెక్నాలజీ లేదు, చిప్ టెక్నాలజీ ఎస్పెషల్లీ లేదు. ఇప్పుడు మనం మ్యానుఫ్యాక్చర్ చేయాలన్నా కానీ eighty five N M seventy five N M మధ్యలో మాట్లాడుతున్నాం. వేరాజ్ శాంసంగ్ ఇవన్నీ పెట్టే పార్ట్స్ అన్నీ త్రీ ఎన్ఎం. చాలా బ్రిడ్జింగ్ చేయాల్సి ఉంది చిప్ మ్యానుఫ్యాక్చర్లో.
అవును.
ట్రక్స్కి కార్స్కి సరిపడిన చిప్స్ మనం తయారు చేయగలం, కానీ మొబైల్స్ వీటికి ఇంకా తయారు చేయగలిగే చేయగలిగే స్థితిలో లేవు రోబోస్కి. అలాగే ఎయిర్ క్రాఫ్ట్ విమాన తయారీలో మనం చాలా బ్యాక్వర్డ్ ఉన్నాం. ఎవరు టెక్నాలజీ మనకి ట్రాన్స్ఫర్ చేసే ఉద్దేశంలో లేరు. కేవలం రష్యన్ టెక్నాలజీ, ఫైటర్ టెక్నాలజీ మనకు వస్తుంది కావాలంటే దీన్ని.
ఓకే.
కానీ మనకి ఇంజిన్స్ దొరికే అవకాశం లేదు.
ఇంజిన్స్ ఇంకా మనం డిపెండ్ అయి ఉన్నాం.
ఇంజిన్స్ ఇంకా మనం జీఈ మీద ఆధారపడాల్సి ఉంటుంది. జీఈ కానీ western companies basically Pratt and Whitney వీళ్ళ మీద ఆధారపడాల్సి ఉంటుంది.
ఓకే.
ఇది ఎప్పుడైతే ఇప్పుడు ఏఎంసీ మొన్న రాజ్నాథ్ గారు సింగ్ గారు అనౌన్స్ చేసిన లేటెస్ట్ పాలసీ ప్రకారం ఏంటంటే ప్రైవేట్ పార్టిసిపేషన్ ఇచ్చేస్తున్నారు. ఆయన వర్డ్స్ వాడకుండా ఫిజికల్గా ప్రైవేట్ పార్టిసిపేషన్ ఇచ్చేస్తున్నారు.
సో కాంపిటీషన్ పెరుగుతుంది.
ప్రైవేట్ పార్టిసిపేషన్ కాంపిటీషన్ పెరుగుతుంది. ప్రైవేట్ పార్టిసిపేషన్ ఎప్పుడైతే వచ్చిందో ఇంకా ఏఎంసీఏ మనకి ఓ ఫైవ్ ఇయర్స్లో తయారైపోతుందండి. ఎలాగోలా ఇంజిన్ కూడా తయారు చేయడం మొదలు పెడతాం.
సో దీనివల్ల ఏంటంటే మనకి అడ్వాంటేజ్గా ఉంటుంది. ఈ విధంగా అంటే ఏంటంటే మన మీద ట్రేడ్ ఇంపోజ్ చేస్తానికి అంటే ఏంటంటే రష్యా ఆయిల్ కొనడం వల్ల రష్యాకి మనీ వస్తుంది, ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉంటున్నారు. అది ఎప్పుడైతే స్టెబిలిటీ తగ్గిందో స్టేబుల్ మీదకి చర్చలకు వస్తారని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ రష్యా అటువంటి దేశం కాదు. ఒకవేళ అవసరం వస్తే పాకిస్తాన్ లాగా వీళ్ళు రిలీజన్ గురించి మాడారు, వాళ్ళేమో నేషనల్ ప్రెస్టీజ్ గురించి మాడతారు తప్పితే కానీ కిందకి దిగే అవకాశం లేదు.
ఓకే.
సో వీళ్ళు యూక్రెయిన్కి నాటో సపోర్ట్ వచ్చినంత వరకు యుద్ధం ఆగే ప్రసక్తి కనిపించట్లేదు. నన్ను అడిగితే putin గారు పెట్టిన మూడు ప్రపోజల్స్ నిజంగా agreeable by any common sense
Modi గారు ఏమైనా రష్యా అధ్యక్షుడు పుతిన్తో ఈ విషయానికి సంబంధించి అఫ్కోర్స్ గతంలో చెప్పారు, కలిసినప్పుడు చెప్పారు, ఇతను రష్యా వెళ్ళినప్పుడు చెప్పారు, అదే మాట ఇక్కడ జెలెన్స్కీ కూడా చెప్పారు. ఇప్పుడు పర్టికులర్గా ఈ కేసులో ఏమైనా ఓవర్ the phone కన్వర్సేషన్లో ఏమైనా చెప్పే అవకాశం ఉందా పర్టికులర్గా?
అవకాశం తక్కువ అనుకుంటున్నాను.
తక్కువే.
ఎందుకంటే మెయిన్ ప్రాబ్లం ఇక్కడ ఏంటంటే ఒక్క పర్సనాలిటీ జెలెన్స్కీ. ఎప్పుడైతే ఈ పర్సనాలిటీ తగ్గుతుందో, ఈయన ప్రెసిడెంట్ నుంచి పదవీచ్యుతి అవుతాడో, లేకపోతే నెక్స్ట్ ఎలక్షన్స్లో నెక్స్ట్ ఎలక్షన్స్లో దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లమ్స్ సమస్య పోయినట్టే, నాటోలో ఎంట్రీ కాకపోతే మాత్రం.
ఓకే
ఎలాగో ఇప్పుడు ఆ ఈస్టర్న్ రీజియన్స్ అనేవి రష్యా అధీనంలోనే ఉన్నాయి, అవి వాళ్ళు ఉంచేసుకుని ఎలాగో ఉంచేసుకోగలరు. సో ఇప్పుడు బేసికలీ ఏంటంటే నాటో జాయిన్ అవ్వను అని నైన్టీన్ టూ థౌజండ్ ఫోర్టీన్లో చేసిన అగ్రిమెంట్ని మళ్ళీ రివైవ్ చేయడం అంతే చాలు. క్రిమియా ఆల్రెడీ రష్యా దగ్గర ఉంది.
ఓకే.
ఈ విధంగా టాక్స్కి ఇనిషియేట్ చేస్తారు. కానీ యూరోపియన్ యూనియన్ ఊరుకునే పరిస్థితిలో లేదు. European Union main problem, stuck up point. వాళ్ళ భయం ఏంటంటే putin స్ట్రాంగ్ అయిపోతే, america సపోర్ట్ చేయకపోతే, యూరోప్ నుంచి, యూరోప్ నార్త్ నుంచి బేసికలీ లాట్వియా, ఎస్టోనియా, ఆ పైన ఉన్న కంట్రీస్, నార్డిక్ కంట్రీస్, ఆ సైడ్ నుంచి అటాక్ చేస్తారు.
ఒకవేళ ఇప్పుడు ఇవాళ అతను చెప్పినట్టుగా, జనరల్ సెక్రటరీ చెప్పినట్టుగా ఈ ఫిఫ్టీ డేస్లో అతను వెనక్కి తగ్గలేదు, ఏవో శాంక్షన్స్ వేస్తూ ఉంటున్నారు, వేస్తే మనకు వచ్చే నష్టం ఎంత ఉందా లేకపోతే నెగ్లిజిబుల్?
ఉందండి. అంటే ఏంటంటే america ఏం చేస్తుందంటే మన ఆయిల్ ఇంపోర్ట్ రష్యా నుంచి ఆఫ్ చేయం.
చెయ్యం.
సో ఆఫ్ చేయనంత వరకు ఆయన టారిఫ్ పెంచుతారంటారు. లేకపోతే దానికి కౌంటర్గా ఎఫ్ థర్టీ ఫైవ్ అటువంటి విమానాలు తీసుకోమంటారు. అది కూడా తీసుకునే ఉద్దేశంలో లేదు, ఎందుకంటే మనకి ఫైనాన్షియల్ బర్డెన్ పెరిగిపోతుంది.
అవును,
ఓవరాల్ అంటే కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ చూస్తే ఎఫ్ థర్టీ ఫైవ్ మనకి ఈ రోజుని రియల్లీ అడ్వాంటేజెస్ కనిపించట్లేదు. సూ ఫిఫ్టీ సెవెన్ అడ్వాంటేజెస్ కనిపిస్తుంది cost benefit అనాలిసిస్లో.
cost benefit ratio కింద.
అంటే కొన్ని క్యాపబిలిటీస్ ఎక్కువ ఉన్నా కానీ దాని కాస్ట్ విపరీతమైనప్పుడు మనం obviously we have to weigh the means. ఆ విధంగా మనకి బెనిఫిట్ కనిపించట్లేదు ప్రస్తుతానికి. సో ఈ ప్రెషర్స్ ఉంటాయి మనకి. నిజంగా ఎక్స్పోర్ట్స్ టు యుఎస్ఏ నెగ్లిజిబుల్ చూస్తే, ఏదో టెక్స్టైల్స్ అటువంటి ఫుడ్ ప్రోడక్ట్స్ ఇటువంటివి తప్పితే కానీ నిజంగా మనం ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ ఏది మ్యానుఫ్యాక్చర్ ఎక్స్పోర్ట్ చేయట్లేదు. కేవలం ఫార్మాస్యూటికల్స్లో కొంచెం ముందంజ ఉన్నాం, కొన్ని మినరల్స్ వాటిలో బహుశా ఉంటుంటాం అంతే.
పెద్ద ఇంపాక్ట్ ఉండకపోవచ్చు ఒకవేళ టారిఫ్స్ పెంచినా కానీ. సైకలాజికల్గా ఎస్ ఉంటుంది, america టారిఫ్స్ పెంచేసింది ఇది ఉంటుంది సైకలాజికల్గా ఉంటుంది.
సైకలాజికల్గా ఉంటుంది. నిజంగా ఎంత ఉంటుంది అనేది పక్కన పెడితే సైకలాజికల్గా ఉంటుంది.
సైకలాజికల్గా అంటే ఏంటో ఇప్పుడు చూడండి, కొన్ని హాస్యాస్పదంగా ఉంటాయి. ఈరోజు నీ అపోజిషన్ పార్టీ లీడరు చైనాతోటి జ జయశంకర్ గారు ఆయన వెళ్ళి మాట్లాడారు, వాళ్ళు పాకిస్తాన్కి సపోర్ట్ చేశారని ఈరోజు మాట్లాడుతున్నారు.
తల వంచారు
వాళ్ళు చేసిన అగ్రిమెంట్ గురించి ఏం మాట్లాడట్లేదు.
రాహుల్ గాంధీ గారు.
ఈ విధంగా జరుగుతూనే ఉంటాయి.
అదే అవును. ఓకే రావు గారు, చూద్దాం మరి ఈ యాభై రోజుల ఈ అల్టిమేటంతో ఏమైనా putin ఒక మెట్టు దిగుతాడా, లేకపోతే మన ప్రభుత్వం ఏమైనా దీని గురించి ఏమైనా మాట్లాడుతుందా, putin తో ఇన్వాల్వ్ అవుతుందా, లేదా వ్యూహాత్మక మౌనం పాటిస్తుందా? ఇవన్నీ కూడా ప్రస్తుతానికి క్వశ్చన్ మార్క్సే. We have to wait and see. Thank you very much Rao గారు, ధన్యవాదాలు.
నమస్కారం.
మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కూడా, ఈ trump హెచ్చరికలు కావచ్చు, లేకపోతే నాటో జనరల్ సెక్రటరీ హెచ్చరికలు కావచ్చు, ఎలా అర్థం చేసుకోవాలి, ఏ కోణంలో చూడాలి, భారత్ ఎలా స్పందిస్తే బాగుంటుంది, ఇంతవరకు ఒక తటస్థ వైఖరిని అవలంబిస్తోంది, అదే కొనసాగించాలా? తప్పకుండా మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.